ఈరోజు మనం క్లాస్లో బేబీ ఫ్రాక్ అంటే బెలూన్ ఫ్రాక్ ఎలా కుట్టాలో నేర్చుకుందాం. ముందు మనం బాడీ ఎలా కుట్టాలో చూద్దాం. చూడండి, ముందుగా బాడీ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ ఈ క్లాత్ మీద మనము ముందుగా లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. ఫస్ట్ దీని చుట్టూ నెక్ మనము కుట్టేద్దాము. ఇదే విధంగా ముందు భాగం వెనక భాగానికి ముందుగా నెక్ కుట్టేద్దాం. ఈ విధంగా నెక్స్ లైనింగ్ మీద పెట్టి కుట్టిన తర్వాత ఈ వేస్టేజ్ అంతా తీసేసి మెడని తిప్పేయాలి. ఇలా కట్ చేసేసిన తర్వాత అక్కడక్కడ డాట్స్ వేసుకోవాలి. ఈ చుట్టూ మెడను కుట్టేసిన తర్వాత దీన్ని లైనింగ్ని తిప్పేసుకోవాలి. ఈ లైనింగ్ని ఇలా తిప్పేసి చుట్టూ పై కుట్టు వేసుకోవాలి, ముందు భాగానికి వెనుక భాగానికి. ఇలా మెడ కుట్టేసిన తర్వాత లైనింగ్ పై పీసు కదలకుండా చుట్టూ జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసిన తర్వాత ఈ వేస్టేజ్ అంతా చుట్టూది తీసేసేయాలి. మనకు ఈ ఖర్చు ఉండకూడదు కాబట్టి నీట్గా ఈ వేస్టేజ్ని తీసేసేయాలి. ఈ విధంగా మనము నీట్గా నెక్స్ట్ కుట్టేసిన తర్వాత ఈ చుట్టూ ఉన్న వేస్టేజ్ని తీసేసుకోవాలి. మనము ఈ చిన్నపిల్లలు కుడుతున్నాం కాబట్టి నెక్ దగ్గర ఏదైనా మనము లేస్ లాంటిది కావాలంటే వేసుకోవచ్చు.
ఇక్కడ ఈ లేస్ని ఇలా మామూలుగా ఇలా చిన్న స్టెప్గా పెట్టవచ్చు, లేదా లూజ్గా పెట్టేసి ఇక్కడ మనము ఇక్కడ షేప్ ఇచ్చేయచ్చు. మనం అక్కడ స్టెప్గా పెడితే కొంచెం లావుగా వస్తుంది కాబట్టి లూజ్గానే పెట్టి మనం ఇలా ఫోల్డ్ చేసేయచ్చు. ఈ విధంగా మనము నెక్కి ముందు మెడకి వెనక మెడకి విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ముందు వైపు వెనక వైపు కంపల్సరీగా డాట్స్ పట్టుకోవాలి. ఈ డాట్ పొడవు వచ్చేసి 3 నుంచి 4 ఇంచుల పొడవు ఉండాలి ఈ డాట్ పొడవు. ఈ విధంగా కంపల్సరీగా బేబీ ఫ్రాక్కి ఏదైనా సరే పిల్లలకి గౌన్ కుట్టే పని అయితే ఈ డాట్స్ కంపల్సరీగా పట్టాలి. ముందు వైపు వెనక వైపు. వెనక వైపు ఈ లేస్ వేయక ముందే మనం డాట్స్ పట్టుకొని ఈ లేస్ వేయాలి. నేను లేస్ వేసేసాను, కానీ నార్మల్గా అయితే డాట్స్ పట్టిన తర్వాతే మనము లేస్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముందు భాగంలో వెనక భాగంలో డాట్స్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్, ఇది నేను డబల్ హ్యాండ్స్గా తీసుకున్నాను. అంటే ఇది నార్మల్గా ఇలా డబల్ హ్యాండ్ కటింగ్, ఈ బేబీ ఫ్రాక్ కటింగ్లో ఈ హ్యాండ్స్ చూపించాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కింది వైపు మీరు కుట్టకుండా పై వైపే కుట్టుకోవాలి. ఈ హ్యాండ్ని కూడా పై వైపే కుట్టాలి, చంక దగ్గర కుట్టాలి, కింది హ్యాండ్ దగ్గర కుట్టకూడదు.
ఇప్పుడు దీనికి షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు మెడ దగ్గర నుంచి జాయిన్ చేయాలి, చంక దగ్గర నుంచి చేయకూడదు. చూడండి, ఇటువైపు కూడా షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత మనము ఈ హ్యాండ్స్ని దీనికి జాయిన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఈ మధ్యకి ఇక్కడ ఒక డాట్ వేసుకొని ఈ డాట్ చంక మధ్య భాగంలో పెట్టుకొని ఇటు నుంచి అటు నుంచి హాఫ్ హాఫ్ జాయిన్ చేయాలి. ఇటు నుంచి హాఫ్, ఇటు నుంచి హాఫ్. చూడండి, ఈ విధంగా మనము హ్యాండ్ని జాయిన్ చేసుకోవాలి. దీనికి కావాలంటే మనము ఇంకో కుట్టైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హ్యాండ్ని కూడా అలాగే జాయిన్ చేసుకుందాం. ఈ హ్యాండ్కి ఇది కూడా ఈ విధంగానే జాయిన్ చేసుకోవాలి. దీనికి కావాలంటే ఇంకో కుట్టైనా మనం వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము బాడీని తయారు చేసుకున్నాక వెనక వైపు కంపల్సరిగా ఉక్సుల పట్టి కాజా పట్టి వేసుకోవాలి. చూడండి, ఈ నెక్ని ఇలా మధ్యకి పెట్టుకొని ఇక్కడ కట్ చేసేయాలి. ఈ విధంగా మనము మధ్యలోకి కట్ చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకోవాలి. ఫస్ట్ నేను కాజా పట్టి ఎలా వేయాలో చూపిస్తాను.
ఇలా ఒక 3 ఇంచెస్ క్లాత్ని తీసుకొని పై వైపు మెడ కుట్టేసాం కాబట్టి ఒక ఫోల్డింగ్ ఇచ్చుకొని ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి. తర్వాత దీన్ని ఇలా అని కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి ఈ పట్టీ బయట వచ్చే విధంగా మనము కాజా పట్టీని చూడండి, ఈ క్లాత్ ఇలా బయటికి వచ్చే విధంగా మనం ముందుగా కాజా పట్టీని కుట్టుకోవాలి. మళ్ళీ దీని ప్రక్కన ఒక పాదం ఖర్చుతో మళ్ళీ ఇంకో కుట్టు ఇప్పుడు ఉక్సుల పట్టి ఎలా కుట్టాలో చూద్దాం. చూడండి, ఒక 1.5 ఇంచ్ క్లాత్ ఇలా తీసుకొని మనం ఉక్సుల కోసం ఇలా డబల్ ఫోల్డింగ్ మీద కింది వైపు నుంచి పెట్టి కుట్టాలి. పెట్టేసి ఇక్కడ మిగిలిన క్లాత్ని ఎక్కువ ఉంటే కట్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. నెక్ దగ్గర ఈ క్లాత్ని ఇలా కూడా ఫోల్డ్ చేయొచ్చు. చూడండి, ఇలా చేసిన తర్వాత దీన్ని ఇలా అనేస్తే మీకు ఇంకా ఫినిషింగ్ బాగా వస్తుంది. దీని లోపల నుంచి చూడండి, ఈ విధంగా మొత్తాన్ని ఇలా అన్న తర్వాత ఈ ఉక్సుల పట్టీ మీద మనము ఒక కుట్టు లాగాలి. ఇలా లాగిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈ ఫోల్డింగ్ నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఈ విధంగా ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టుకున్న తర్వాత ఈ రెండుని కలిపి జాయిన్ చేసేయాలి. అంటే కొంచెం దూరం వరకు ఇవి ఎక్కువ ఓపెన్ ఉండకూడదు, మొత్తం ఓపెన్ ఉండకుండా కొంచెం దూరం దీన్ని జాయిన్ చేసేయాలి. ఇలా ఈ రెండు సమానంగా కొలుచుకొని 1 ఇంచు పైకి ఇలా బాక్స్ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా మనము దీన్ని జాయిన్ చేసేయాలి. ఇక్కడ కంప్లీట్ ఓపెన్ ఉండకూడదు, 1 ఇంచ్ ఇక్కడ జాయిన్ చేసేసేయాలి ఒక బాక్స్ లాగా. ఇప్పుడు మనము ఒకవైపు హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు దీనికి కట్టే నాడాలు కంపల్సరీగా వేసుకోవాలి. చిన్నపిల్లల ఫ్రాక్స్ అంటే కట్టే నాడాలు ఉండాలి, అంటే సైడ్ కట్టే నాడాలు. వీటిని ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ వి షేప్లో కట్ చేసుకొని ఈ వి షేప్ని ఈ విధంగా వీటిని కుట్టుకున్న తర్వాత మనము దీన్ని తిప్పుకోవాలి. ఇది కొంచెం లావుగానే ఉంది కాబట్టి మనం ఏదైనా పెన్తో కానీ అలా తిప్పేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకు పీసు రెడీ. చూడండి, ఈ విధంగా మనము బెలూన్ ఫ్రాక్ని తయారు చేసుకోవాలి. అంటే మనము కుట్టినది ఖర్చు ఇలా లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎటు సైడ్ కింది బాటం వైపు మనకు ఎటువైపు కూడా మనకు క్రింది ఖర్చు కనిపించదు. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని మనము బాడీకి పెట్టి జాయిన్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనకు రెడీ అవుతుంది. దీన్ని మనము బాడీకి పెట్టి జాయిన్ చేద్దాం. మనం బాడీకి పెట్టి జాయిన్ చేసే ముందు దీని నడుము దాని నడుము ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నప్పుడు చూడండి, ఇలా చూసుకున్నప్పుడు ఒకసారి దీని నడుము ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ విధంగా చూడండి, దీని నడుము కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు దీన్ని అక్కడ ఒక దగ్గర ఇంత స్టెప్ పెట్టేస్తే ఈ నడుము ఆ నడుము సరిపోతుంది. నేను ఎలా పెట్టాలో చూపిస్తాను. చూడండి, మామూలుగా ఇలా ఈ నడుము పెట్టి మనము జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఈ నడుము మనకు కొంచెం పెద్దది వచ్చినప్పుడు బాడీ నడుము కంటే ఒక ఫ్రిల్లు మనం ఇక్కడ పెట్టేద్దాం. చూడండి, నేను ఈ హ్యాండ్ 1 ఇంచు ఖర్చుతో ఇక్కడ పట్టేశాను. ఇటువైపు మనము జాయింట్ చేయకూడదు, ఎందుకంటే మనం నడుము ఇటువైపు నుంచి పెట్టి చుట్టూ కుట్టాలి కాబట్టి ఈ నడుము మొత్తం దీన్నే జాయింట్ చేసుకోవాలి ముందు భాగంలో. కాబట్టి మనము ఒక సైడే హ్యాండ్ కుట్టాలి, ఇంకో సైడ్ హ్యాండ్ కుట్టకూడదు. ఇప్పుడు దీనికి నడుము తయారు చేసుకుందాం. చూడండి, ఇప్పుడు దీన్ని కింద బాటము మనము తయారు చేసుకుందాం. ముందు మన దగ్గర ఈ లైనింగ్ ఉంది కదా, దీనికి ఒక సైడ్ జాయింట్ చేసేయాలి. ఇలా రెండు పీసెస్గా మనకు లైనింగ్ వస్తుంది కాబట్టి ముందుగా ఒకవైపు ఒక పాదం ఖర్చు లేదా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ముందు ఒకవైపు కుట్టేద్దాం.
చూడండి, ఈ విధంగా ముందుగా నడుమును కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ పై క్లాత్, ఈ లైనింగ్ 1 మీటర్ విడ్త్, ఇది వచ్చేసి 2 మీటర్ క్లాత్ తీసుకోవాలి. ఈ క్లాత్ నార్మల్గా బేబీ ఫ్రాక్ అయితే మనము మామూలు ఫ్రాక్ అయితే ఇక్కడ పైన నడుము దగ్గర కుచ్చు పెట్టేసుకొని బాడీ పెట్టి జాయిన్ చేసేస్తే నార్మల్ ఫ్రాక్గా వచ్చేస్తుంది. అది కుచ్చులు పెట్టేస్తాము. కానీ మనం కుట్టేది బెలూన్ ఫ్రాక్ కాబట్టి ఈ కుచ్చులు వచ్చేసి క్రింది బాటం వైపు పెట్టాలి. అంటే ఇక్కడ క్రింది అంచు ఉంటుంది కదా, క్రింది వైపు నడుము వైపు కాకుండా కుచ్చులు క్రింది బాటం వైపు మనం దీనికి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఈ 2 మీటర్ క్లాత్ ఈ 1 మీటర్ క్లాత్ మీద ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలి అంటే మన దగ్గర ఉన్న 2 మీటర్స్ని ఫస్ట్ ఇలా 2 హాఫ్స్ చేసుకొని దీనికి ఒక డాట్ వేసుకోవాలి. అంటే సగం నడుము సగం వరకు కొన్ని ఫ్రిల్స్, అటు సగం ఫ్రిల్స్ వచ్చే విధంగా ఇక్కడ ఒక డాట్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. లైనింగ్కి ఫ్రిల్ పెట్టకూడదు, ఈ పై పీస్కి మనము కుచ్చు పెట్టుకోవాలి. ఈ కుచ్చులు కూడా మీరు కొంచెం సన్నగా పెట్టుకోవాలి. చూడండి, ఈ క్రింది బాటం వైపు మొత్తం కుచ్చు పెట్టేసిన తర్వాత ఈ ఖర్చు లోపలికి వెళ్ళే విధంగా ఈ విధంగా మనము చూడండి, ఈ ఖర్చు ఇలా లోపలికి వెళ్ళే విధంగా ఇక్కడ పైన నడుము దగ్గర ఫ్రిల్ పెట్టుకోవాలి. అప్పుడు మనకు ఇక్కడ చూడండి ఖర్చు కనిపించదు. అంటే మనం కుట్టేసిన దాన్ని లోపలికి పెట్టేసి ఈ పై పీస్ని ఇలా వేసుకోవాలి. చూడండి, కుట్టిన ఖర్చుని లోపలికి వెళ్ళే విధంగా ఈ పై పీసు సారీ ఈ విధంగా మనము మొత్తం కుట్టేసిన తర్వాత ఈ ఖర్చు లోపలికి వెళ్ళే విధంగా పై నడుము దగ్గర కుచ్చు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కుచ్చు పెట్టేటప్పుడు ఈ కుచ్చులు పెద్దవిగా పెట్టుకోవాలి. మనము పట్టుపావడకు పెడతాం చూడండి, ఒకదాని మీదకి ఒకటి అలా పెట్టుకోవాలి.
చూడండి, ఈ నడుముకి ఇలా పెట్టి మనము జాయింట్ వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ సైడు ఓపెన్ కుట్టేయాలి. ఇటువైపు ఇప్పుడు ఉంది కదా, జాయింట్ వేసిన తర్వాత ఇటువైపు కూడా మనము జాయింట్ వేసేయాలి. ఒక ఇంచు ఖర్చుతో ఇక్కడ నేరుగా కుట్టు లాగేద్దాం. చూడండి, మనకు ఈ విధంగా ఇది వెనక కట్టేవి నాడాలు, మనకి బ్యాక్ సైడ్ ఈ నాడాలు కట్టుకోవాలి. ఈ విధంగా మనకు baby frock and balloon frock ఈ విధంగా మనకు రెడీ అయిపోతుంది. నా క్లాస్ కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ డౌట్స్ నేను క్లియర్ చేస్తాను. Thank you.